ఓం శ్రీ గురుభ్యో నమః. మంత్రబలం శీర్షికలో మరి ఈరోజు పాపం కొంతమంది చాలామంది ఇంటర్వ్యూలకు అది పెడుతుంటారండి. ఈ మధ్య ఉద్యోగాలు రావడం కూడా చాలా కష్టం అయిపోయింది. మరి అటువంటి వాళ్ళు ఎలాగండి, మేము ఏదైనా మంత్రం చిన్న మంత్రం ఉంటే చెప్పండి అని అడుగుతుంటారు. వాళ్ళకు సంబంధించి పెద్దలు చెప్పినటువంటి మంత్రం ఏంటంటే జాగ్రత్తగా వినండి. చాలా చిన్న ఒక్కటే లైన్ అండి అది. ఏమిటంటే అది ఓం వషట్కారాయ నమః. చూడండి, వషట్కారం అంటే యజ్ఞ సంబంధం అయిందండి. యజ్ఞాల్లో వస్తే వస్తువుల్ని వాటిని వషట్కారం అంటారు. అంటే మంచి ఫలితం రావాలి అని. ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూకి వెడుతున్నావు, దాంట్లో నీకు ఫలితం రావాలి. యజ్ఞాల్లో హవిస్సులు వేసినప్పుడు వషట్కారాయ నమః అనేస్తే ఆ యజ్ఞ ఫలం మనకు లభిస్తుంది, ఏ స్వర్గాదిక కోరికలు ఉంటాయో. అందువలన ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, ఈ మంత్రాన్ని కనుక రోజు పదకొండు సార్లు జపించినట్లయితే ఒక నలభై రోజులు ఏ ఇంటర్వ్యూలకి వెళ్ళినప్పుడు కూడా ఫలితం వచ్చే అవకాశం ఉందని పెద్దలు చెబుతున్నారు. మరొకసారి చెప్తాను, ఓం వషట్కారాయ నమః. ఇదండి మంత్రం. ఓం వషట్కారాయ నమః. స్వస్తి.